మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం అందరికీ తెలిసిందే. ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కు అండగా నిలిస్తే ఒక Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడ వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి Allu Arjun ఎగ్జిట్ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇది చాలదన్నట్టు పవన్ కళ్యాణ్ ఇటీవల Allu Arjun గురించి షాకింగ్ కామెంట్ చేశారు. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులను కాపాడేవారు, కానీ ఇప్పుడు పరిస్థితులు దీనికి పూర్తి విరుద్ధంగా మారాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఇప్పుడున్న హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ సంచలన కామెంట్ చేశారు. నేను ఇండస్ట్రీకి చెందిన వాడినేనని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. ఇలాంటి సినిమాలు చేయడానికి తాను చాలా ఇబ్బంది పడతానని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు ఐకాన్ స్టార్ Allu Arjun ని ఉద్దేశించి చేశారని మెజార్టీ నెటిజన్లు అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలతో మెగా అల్లు వివాదం మరింత ముదిరినట్లయిందే. తాజాగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై Allu Arjun భార్య Sneha Reddy తండ్రి స్పందించారు. Sneha Reddy తండ్రి Chandrashekar Reddy ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పుష్ప చిత్రంపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలని ఆయన ఖండించారు. Allu Arjun ఒక నటుడిగా పుష్ప చిత్రంలో నటించాడు. Allu Arjun రియల్ లైఫ్లో ఎలాంటి తప్పు చేయలేదు కదా. Allu Arjun నిజంగా స్మగ్లింగ్ వ్యాపారం చేస్తే అది తప్పు. ఒక సినిమాలో నటుడిగా నటిస్తే తప్పేముంది. దయచేసి పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యలని పెద్ద మనసుతో వెనక్కి తీసుకోవాలి, లేదా తాను చేసిన కమెంట్స్ అల్లు అర్జున్ని ఉద్దేశించి కాదు అని చెప్పాలి. పుష్ప చిత్రానికి అల్లు అర్జున్ కి నేషనల్ అవార్డు వచ్చింది అంటే పవన్ కళ్యాణ్ NDA ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పు పడుతున్నారా అంటూ Chandrashekar Reddy ప్రశ్నించారు. ఈ వివాదంలోకి నెమ్మదిగా కుటుంబ సభ్యులు కూడా ఎంటర్ అయినట్లే కనిపిస్తుంది.